మా ఊరిలో వరద బాధితులకి ఆహారాన్ని ఇట్లా పడవలో పంపించాము. నేను లాస్ట్ వీడియోలో చెప్పాను కదండి, వరదలు వచ్చి మా ఊరంతా మునిగిపోయిందని చెప్పి. యాక్చువల్గా డాడీ వాళ్ళు విలేజ్లో కాకుండా పక్కన చిన్న టౌన్లో ఉంటారు. మా నాన్నమ్మ వాళ్ళు, పెద్దనాన్న వాళ్ళు అందరూ విలేజ్లోనే ఉంటారు. మా ఊరికి ఒక సైడ్ కృష్ణానది ఉంటుంది, ఇంకొక సైడ్ మెయిన్ రోడ్ అంతా వరద నీళ్ళ వల్ల బ్లాక్ అయిపోయింది. సో ఊరికి రాకపోకలు లేవు. ఇది కంచికచర్ల నుండి వెళ్తుంటే ఊర్లో స్టార్టింగ్లో ఉన్న ఫస్ట్ ఇంటి దగ్గర. ఇక్కడే మోకాళ్ళ లోతు వాటర్ ఉన్నాయి. స్టార్టింగ్ ఇంట్లోనే మోకాళ్ళ లోతు వాటర్ ఉంటే ఇంకా రివర్ పక్కన ఉన్న ఇళ్ళ విషయం చెప్పనవసరం లేదు. చాలా దారుణంగా ఉంది. వాళ్ళకి ఇంకా కుక్ చేసుకొని తినడానికి కూడా అవకాశం లేకుండా పోయింది. చాలా నీళ్ళు వచ్చేసినాయి. కంచికచర్లలో అమ్మ వాళ్ళ ఇంట్లో 350-400 మందికి ఇట్లా వంట చేసి పంపించారు. యాక్చువల్గా కూరగాయలు బయట నుండి రావడానికి కూడా ఎక్కడా ట్రాన్స్పోర్టేషన్ లేదు. vijayawada కూడా మొత్తం వరదల్లో మునిగిపోయి చాలా కష్టంగా ఉంది. వెజిటబుల్స్ కాస్ట్ కూడా చాలా హైలో ఉన్నాయి. యాక్చువల్గా మా ఊరికి ప్రెసిడెంట్ మా మేనత్త. ఆవిడ ఇట్లా ఊళ్ళో జనాలందరూ ఇబ్బంది పడుతున్నారు, కనీసం తినడానికి కూడా ఫుడ్ లేదు అని చెప్పి బాధ్యత తీసుకుని వంట చేసి పెట్టాలి అన్న ఉద్దేశంతో డాడీకి చెప్పారు. అది డాడీ ఓకే అని చెప్పి ఇట్లాగా మా ఇంట్లో వంట చేసి పంపించారనమాట. మేమైతే వెజిటబుల్ పులావ్ టైప్లో చేసి పంపించామండి. గవర్నమెంట్ తరపున కూడా చాలామంది వాలంటీర్స్ కొన్ని ఫంక్షన్ హాల్స్ బుక్ చేసుకొని అక్కడ వంట చేసి ఇట్లా నియర్ బై విలేజెస్కి పంపిస్తున్నారు. నేను ఈ వీడియో చేయడానికి మెయిన్ రీజన్ ఏంటంటే, మేమేదో వంట చేపిచ్చాము, మా మేనత్త ఏదో పెట్టేసింది, మా డాడీ ఏదో చేసేసారు అని గొప్పగా చెప్పుకోవడానికి కాదండి. మా ఊరికి ఎప్పుడు ఏ ప్రాబ్లం వచ్చినా కానీ మా తాతయ్యల కాలం నుండి మా తాతయ్యలు కానివ్వండి, లేదా మా పెద్దనాన్న బాబాయిలు, డాడీ వాళ్ళు కానివ్వండి, మా మేనత్త వాళ్ళ ఫ్యామిలీ, ఎప్పుడు మా కంప్లీట్ ఫ్యామిలీ అండ్ మా మేనత్త వాళ్ళ ఫ్యామిలీ డెఫినెట్గా ముందుంటారు హెల్ప్ చేయడానికి. అది మాకు తెలుసు, మా ఊరికి తెలుసు. మీకు కూడా చాలామందికి ఇట్లా హెల్ప్ చేయాలి అని ఉంటుంది, కానీ మీకు అవకాశం లేకపోవచ్చు. సో మీరు ఏదైనా హెల్ప్ చేయాలి అనుకుంటే గవర్నమెంట్ వాళ్ళు రెస్క్యూ టీమ్స్ అని చెప్పి, లేకపోతే ఫుడ్ ప్రిపరేషన్ అని చెప్పి చాలా చాలా చేస్తున్నారు కదా. వాళ్ళకి మనీ పరంగానో లేకపోతే కొంచెం వెజిటేబుల్స్ కొనిచ్చో, రైస్ కొనిచ్చో ఏదో ఒక రకంగా మీకు తోచిన సహాయం మీరు చేయండి. చాలా ప్లేసెస్లో మొబైల్స్ సిగ్నల్స్ లేక కమ్యూనికేషన్ కూడా కట్ అయిపోయింది. బయట ఉన్న వాళ్ళ బంధువులు చాలా కంగారు పడుతూ ఉంటారు, ఎట్లా ఉన్నారు ఏంటి అనేది.
ఎవరు కంగారు పడకండి, everything will be fine. And మీ ఏరియాలో ఎవరైనా కమ్యూనికేషన్ లేకుండా ఇబ్బంది పడుతున్నారు వరదల వల్ల అంటే, మీ దగ్గర గనక ఇంటర్నెట్ ఫెసిలిటీ కానీ మొబైల్ ఫెసిలిటీ కానీ ఉంటే వాళ్ళకి దాన్ని షేర్ చేసుకొని కూడా మీరు హెల్ప్ చేయొచ్చు. అండ్ ఎవరైనా అపార్ట్మెంట్స్లో ఉన్న వాళ్ళకి గ్రౌండ్ ఫ్లోర్లో వాటర్ వచ్చి అట్లాగా ఇబ్బంది పడుతుంటే, ఫస్ట్ ఫ్లోర్, సెకండ్ ఫ్లోర్ అట్లా పైన ఫ్లోర్స్లో ఉన్న వాళ్ళు మీ అపార్ట్మెంట్లో గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న వాళ్ళకి, అండ్ మీ నైబర్హుడ్లో ఇండివిజువల్ హౌసెస్లో ఉండి వరద వల్ల ఇబ్బంది పడుతున్న వాళ్ళకి ఈ 1-2 డేస్ కొంచెం వరద తగ్గే వరకు కొంచెం షెల్టర్ ఇవ్వండి. మేము ఫుడ్ ప్రిపేర్ చేసి పంపిస్తున్నాము, సో ఏదో అట్లా చేసాము అని కాదండి. ఫస్ట్ ఫుడ్ ప్రిపేర్ అయిన తర్వాత మా డాడీ వాళ్ళే టేస్ట్ చూసి ఓకే అనుకున్న తర్వాత ఇంట్లోకి బాక్స్లో కూడా సేమ్ ఫుడ్ తీసుకొని పక్కన పెట్టుకొని వాళ్ళకి పంపించారండి. మేము ఎట్లాంటి ఫుడ్ అయితే తింటున్నామో వాళ్ళకి కూడా మేము అట్లాంటి ఫుడ్డే పెట్టాము. ఫుడ్ అంతా ప్రిపేర్ అయిపోయిన తర్వాత దాన్ని ట్రాక్టర్లోకి ఎక్కించి ఎంత దూరం అయితే ట్రాక్టర్ వెళ్ళగలుగుతుందో అంత దూరం తీసుకెళ్లారండి. ఇంకా అక్కడ నుండి ఊళ్ళో వాళ్ళు పడవ వేసుకొని వచ్చి పడవలో పెట్టుకొని తీసుకువెళ్ళారు. ఆల్రెడీ వానలు కూడా తగ్గుముఖం పడుతున్నాయి. ఇంకొక 1-2 డేస్లో ఈ సిచ్యువేషన్ నుండి బయటపడతారు అని అనుకుంటున్నాను. అండ్ మీరు కూడా మీకు తోచిన విధంగా సహాయం చేయండి. ఎవరైనా ఏదైనా హెల్ప్ చేయాలి అనుకుంటే మీరు డైరెక్ట్గా చేయలేకపోయినా కానీ త్రూ గవర్నమెంట్ అయినా మీరు హెల్ప్ చేయొచ్చు. I mean government వాళ్ళకి మీరు ఏదో ఒక రకంగా ఫండ్స్ పంపించి అట్లా అయినా హెల్ప్ చేయొచ్చు. అండ్ I wish ఈ సిచ్యువేషన్ నుండి త్వరగా బయటికి రావాలి అండ్ ఇట్లాంటి సిచ్యువేషన్ ఇంకెప్పుడూ రాకూడదు అని చెప్పి మీరు కూడా ఆ భగవంతునికి ప్రే చేయండి, ఇట్లాంటి సిచ్యువేషన్ ఇంకెప్పుడూ రాకూడదని.